శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం దేవీ వాసయంత దేవస్తాం స్వరూపాహుపస్వోదంతే సానో మంధరేక్షముర్జందుహానా ధేనుర్వకస్మాత్ముదృష్టచైతు అయస్తు ముహూర్తోత్తు. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపత్యం గిరిస్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో తత్ర పార్థో ధనుస్సుతః తత్ర శ్రీవిజయో భూద్భవాని తిర్మతిర్మమ. స్తుతే కళ్యాణవాదనమిత్రజాయతే పురుషోత్తమయం నిత్యం ప్రజాం శరణం వరం లాభస్తేషాం తుజిశేషాం కృష్టేషాం పరావోహ. ఏషే నిందేవరస్యామోధయస్మజనార్దనः ఆపదాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖచైకదంతచ్చకపులోకచకర్ణः లంబోదరాజో గణాధిపः సోమకేతర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణో ఏరంభస్కందపూర్తదా షోడశైతాననామాధిపతే శున్యాదంబే విద్యారంభే వివేశ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జయాయతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాయ నమః. ఉమామహేశ్వరాభ్యాయ నమః. వాణీ హిరణ్యగర్భాయ నమః. సతీపురందరాభ్యాయ నమః. అరుంధతి వశిష్ఠాభ్యాయ నమః. ఇంద్రాదిక్పాలకదేవతాభ్యాయ నమః. శ్రీ సీతారామాభ్యాయ నమః. మాతాపితృభ్యాయ నమః. గురుభ్యో నమః. సర్వేభ్యో మహేజనభ్యో నమస్తు. ఈ కార్యక్రమానికి, ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమానికి చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. 65లో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు 2025లో విశ్వాసనామ సంవత్సరం వచ్చింది. ఈ తెలుగు ఉగాది అని చెప్పి కూడా మనం దీన్ని పిలుస్తాం. ఈ ఉగాది అంటే ఒక అర్థం ఉంది. సృష్టి, బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజు అని కూడా ఒక అర్థం ఉంది. రెండోది, ఈ ఉగా అంటే నక్షత్ర గమనం. ఈ నక్షత్ర గమనాలే వీటికి ఆది ఉగాది అని చెప్పి ఈ విశ్వంలో ఉండే జీవకోటి రాశులు ఆయుష్ తొలి రోజు ఉగాది అని కూడా ఒక అర్థం ఉంది. ఇంకో కథనం ప్రకారం ఏంటంటే ఉగాది అంటే ఈ ఉత్తరాయణ దక్షిణాయన మధ్య సంయుత యుగం, ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని కూడా కొంతమంది పండితులు చెబుతున్నారు. అంటే ఉత్తరాయణానికి దక్షిణాయనానికి మధ్యలో సంయుతం అన్నమాట.
ఈ ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అయితే ఈ పంచాంగ శ్రవణం వినటం వల్ల ఏమి లాభము, ఏమి ప్రయోజనం కలుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం. కళ్యాణ గుణావహం సమస్త మంచి లక్షణాలని కలగజేసేది. రిపుహరం పాపాలను పోగొడుతుంది ఈ పంచాంగ శ్రవణం. దుస్వప్న దోషావహం, ఏదైనా చెడు కలలు వస్తే వాటిని కూడా ఆ దోషం లేకుండా కూడా దీనివల్ల ఫలితం కలుగుతుంది. గంగా స్నాన విశేష పుణ్య ఫలితం. ఈ పంచాంగ శ్రవణం వినటం వల్ల గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. గోదాన తుల్యం, గోవులు దానం చేసినంత పుణ్యం. ఆయుర్వృద్ధిత మొత్తమం, ఆయువు వృద్ధి చెందుతుంది. శుభకరం, శుభాలను కలిగిస్తుంది. సంతాన సంపత్ప్రదం, సంతానానికి మంచి అభివృద్ధిని కలుగజేస్తుంది. నానా కర్మ సుసాధనం, చాలా పనులు నెరవేరేటట్లు, అన్ని పనులు పూర్తయ్యేటట్లు చేస్తుంది. పంచాంగ మాకర్ణ్యత, ఈ పంచాంగం వినటం వల్ల ఎన్ని లాభాలు కలుగుతున్నాయి. అయితే పంచాంగము అనగానే మనకి పంచ అంటే ఐదు. ఈ ఐదు విషయాలు ఉన్నాయి దీంట్లో, అందుకనే దీన్ని పంచాంగము అన్నారు. ఆ ఐదు ఏంటంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఈ ఐదు కలిపి పంచాంగం అని చెప్పి పిలుస్తారు ఐదుటిని. ఇప్పుడు మనకి తిథులు తెలుసు మీకు. కృష్ణ శుక్లపక్ష తిథులు 15, కృష్ణపక్ష తిథులు 15, మొత్తం 30. వారాలు 7, ఆదివారం నుంచి మళ్ళీ శనివారం వరకు. తిథులు కూడా పాడ్యమి నుంచి పౌర్ణమి, మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య వరకు. ఇవన్నీ తెలిసిన విషయాలు ఒకసారి మననం చేస్తున్నాం. తర్వాత నక్షత్రాలు 27, అశ్విని నుంచి రేవతి వరకు. యోగం ఇవి యోగములు 27. కరణాలు 11. ఈ 5 అంగాలని కలిపి పంచాంగంగా మనం తెలుసుకున్నాం. అయితే ఈ అంగాలలో ఏ అంగం వల్ల ఏంటి ప్రయోజనం అనేది ఏ ప్రయోజనం సిద్ధిస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తిథి వారంచ నక్షత్రం యోగం కరణమేవిచ, ఈ ఐదు కలిపి పంచాంగం అని చెప్పి మనం అనుకున్నాం. తిథేచ్చ శ్రియవాప్నోతి, తిథి వల్ల శ్రేయస్సు కలుగుతుంది, తిథి వల్ల శ్రేయస్సును పొందుతాం. వారాదాయుష్య వర్ధనం, వారం వల్ల ఆయుష్ వృద్ధి చెందుతుంది. నక్షత్రాధారితే పాపం, ఈ నక్షత్రం వల్ల పాపం నశిస్తుంది. యోగ రోగ నివారణ, యోగం వల్ల రోగం నివారణ అవుతుంది. కరణ కార్య సిద్ధించ, కరణాత్ కార్య సిద్ధించ, ఈ కరణం వల్ల పనులు సిద్ధిస్తాయి, పనులు నెరవేరుతాయి. ఈ ఐదు వల్ల తెలుసుకోవటం వల్ల ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క ప్రయోజనం మనం చెప్తాం. అలా ఈ కాలస్వరూపాన్ని తెలుసుకుని ఆయా కర్మలు చేసి ఈ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఎప్పుడు మనం ప్రయత్నిస్తూ ఉండాలి. శుభులకి 4 ఆధిపత్యాలు వచ్చాయి, శుభగ్రహాలు. 5 ఆధిపత్యాలేమో పాపలకు వచ్చాయి, మొత్తం 9. అంటే ఎక్కువగా పాపలకు ఆధిపత్యం వచ్చింది. ఇక మిగిలిన 21 ఉపనాయకులు ఉన్నారు. ఈ పురోహితుడు, పరిష్కుడు అక్కడ నుంచి మొత్తం 21 మంది ఉన్నారు. ఆ 21 ఉపనాయకుల్లో 10 మంది 10 ఆధిపత్యాలు శుభులకు వచ్చాయి, 11 ఆధిపత్యాలు పాపలకు. అంటే మొత్తం 14 శుభులకి 16 పాపలకి వచ్చాయి, మొత్తం 30 అన్నమాట, నాయకులు ఉపనాయకులు కలిపి. అయితే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఫలితాలు ఎట్లా ఉన్నాయి? ప్రభుత్వాల మధ్య సయోధ్య బాగానే ఉంటుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మధ్య అత్యున్నత సంబంధాలు ఉంటాయి. ఈ కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఉండే ఈ సంబంధమే రాష్ట్ర ప్రగతికి కానీ దేశ ప్రగతికి కానీ శ్రీరామరక్ష అవుతుంది ఈ సంవత్సరం.
పాలనాపరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజల అభిమానాన్ని కోరుకుంటుంది. అయితే పంచగ్రహ కూటమి, కాలసర్ప యోగాలు మధ్య మధ్యలో వస్తున్నాయి. ఇవి రావటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సమస్యలను ఎదుర్కొంటుంది. కొన్ని బట్టి ధార్మిక క్షేత్రాల రక్షణ కట్టుదిట్టం చేస్తారు ఈ సంవత్సరం. ఆర్థిక పరమైన నేరాలు అంటే సైబర్ నేరాలు, దోపిడీలు, మోసాలు ఇవేవి జరగకుండా నిఘా వ్యవస్థ బాగా కట్టుదిట్టం చేస్తారు. నిఘా వ్యవస్థ అప్రమత్తంగానే ఉంటుంది. ఈ రక్షణ వ్యవస్థ, దేశ రక్షణ వ్యవస్థ, రాష్ట్ర రక్షణ వ్యవస్థ కూడా కట్టుదిట్టంగానే ఉంటుంది. ఈ అంతరిక్ష పరిశోధనలు కూడా విజయవంతం అవుతాయి. రవి రాజు అవటం వల్ల ఏమవుతుందంటే ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు, ఎండలు బాగానే ఉంటాయి. ఉన్నప్పటికీ ఈ మంత్రి చంద్రుడు అవటం వల్ల కాస్త ఉపశమనం ఉంటుంది. ఎందుకంటే రవి ఏమో వేడిని కలిగించే గ్రహం, చంద్రుడు చల్లదనాన్ని కలిగించే గ్రహం. మనం పురుషోత్తంగా చెప్పుకుంటాం చంద్రమో మనసో జాతః అని. చంద్రుడు మనస్కారకుడు, శీతల
అనన్య సాధ్యం, ఎవరికి లభించదు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి ఈ వేదికలు ఇచ్చినటువంటి బిఎంఏ సాయి గారు వారి ధన్యవాదాలు. వారి మంచి మనసుతో వారు ఈ విధంగా ఇటువంటి ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. వారికి, వారి కుటుంబానికి తప్పనిసరిగా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనసా వాచా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు రామలింగేశ్వర శర్మరన్ పయక నలవేలనను అంగదు సేవకు బద్ద కంకణం దీర్ఘమూర్తి అయి ఇతుల దీనత బాపడు ధన్యమూర్తులో. గేయము చేను దిక్కునిల కేల సుమంబులను అందజేయుదో. అంటే వారిని ఈరోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ విధంగా పంచాంగ శ్రవణం చేసినందుకు వారికి చక్కగా నేను పుష్పగుచ్చం ఇచ్చి అభినందిస్తున్నానని చెప్పి తెలియజేసి పద్యంలో. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారిని వారి కుటుంబాన్ని కాపాడాలని కోరుతూ ఓ పద్యాన్ని ఆశలు చెప్తున్నా. ఉల్లమునందలి కోర్కెలను ఒలికదీర్చడి భక్తవత్సలం ఎల్లని మానసంబునను ఎందరినైనను నిలుసు దైవం చల్లని వెంకటేశుని సన్నుతి చేతుని ఎంతరి ఎల్లరి మేలుకై నిలుతు ఈ రామలింగేశ్వర శర్మయ్య మేలుగోరెదా. ఆ నగమే నగరమిల్ల ఎతరినైనను లేని మాన్యుడా. అర్థమవుతుందండి. మంచికి మారు పేరుగను మా జత కలిగిన శాంతి చంద్రుడా. తెలుస్తుంది కదా పద్యం. ఎంతగా మేన గర్వము ఇలా చెత్తరినైనను లేని మాన్యుడా. అంచిత సద్గుణాల కని అందరికి ఇష్టుడా విఎన్వి సాయి మాన్యుడా. విశ్వావసుని గురించి ప్రశంసిస్తూ పద్యం. శ్రీ విశ్వావసు నవ్య వత్సరమా రాశీభూత పుణ్యాకృతి శివం శివలయ రీతులం జగశ్రేయముగా జయతం నీవునే నన్ను భేదముల్ రాణింపగం తవియక ఏది ఉల్లాసపు నవ్య సవ్య పాలన మెడక జేజేలు రామా తెలియజేస్తున్నాను. చెట్లు చిగురించి పువ్వులు పూసి చక్కగా తుమ్మెదలు వస్తుంటాయి. అట్లాగే మా చెట్లకి ఆ కిసలాయాలంటే చిగురుటాకులు ఎర్రగా ఉంటాయి, బంగారు రంగులు ఉంటాయి. అట్లాగే పంచాంగ శ్రవణం చాలా బాగుంటాయి. మల్లెలు జాజులు ఎన్ని పూస్తుంటాయి. నిత్య కళ్యాణం పచ్చదోరణంగా ఉంటాయి. అంటే ఇప్పటిదాకా దుశ్శాసనులాగా వృక్షకాంతల యొక్క వస్త్రాలు తీస్తే ఊడదీస్తే వసంతుడు కృష్ణుడిలాగా చెట్ల యొక్క ఆ చీరల వస్త్రాలు అనేటువంటి చిగురుటాకులు ఇస్తున్నాడు. ఇప్పుడు దాకా శిశిరం.